నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, మరింత బాగుండాలని కోరుకుంటూ ఈరోజు ఒక మంచి రెసిపీ మీకోసం. కుకింగ్ వీడియోస్ కొన్ని ఉంటాయండి, చక్కగా వంటలు చేస్తుంటారు. కానీ కొంతమంది ఉన్నారండి, చక్కగా తింటున్నారు. వాళ్ళని చూస్తే మనకు కూడా అప్పటికప్పుడు తినేయాలనిపిస్తుంది కదా. మీకు అనిపించిందా ఎప్పుడన్నా? నాకు అలాగే అనిపించింది. ఈ మధ్యలో రాయలసీమ వాళ్ళ ఒక వీడియో చూశానన్నమాట. వాళ్ళు పప్పులో చక్కగా బజ్జి మిరపకాయలు అవన్నీ నంచు తింటున్నారు. ఈవేళ దోసకాయ పప్పు వండాను. వెంటనే నాకు అది గుర్తొచ్చింది. <laughs> ఇంట్లో మిరపకాయలు లేవు, కానీ ఎందుకు పకోడీ చేస్తూ తినకూడదు అనిపించింది. సో నేను ఎప్పుడో చేసిన ఒక పకోడీ గుర్తొచ్చింది. ఇంచుమించు అలాగే కొంచెం హెల్దీ వర్షన్లో చేద్దామని గబగబా ఇంకా పైకి వచ్చేసాను అనమాట. వంట అయిపోయింది, మళ్ళీ చేయాలనిపించింది. ఒక్కొక్కసారి అంతే, అప్పటికప్పుడు చేస్తూ తింటాం చూసారా, ఆ రుచే వేరు, <laughs> ఆ మజానే వేరు. పైకొచ్చి హెల్దీ వర్షన్ అన్నాను కదా, సో ఆకుకూరలతో చేద్దామని పకోడీ. అంతే, సింపుల్. మీరు కూడా చేసేయచ్చు తప్పకుండా. ఇంట్లో ఏం ఆకుకూరలు ఉన్నాయో అన్నీ వేసి చేసేయండి. నేను నా తోటలోకి వచ్చాను, కొద్దిగా మునగాకు, కొద్దిగా వామాకు కోసుకున్నాను. ఇప్పుడిప్పుడే వర్షాలు వస్తున్నాయేమో, మంచి ఫ్రెష్గా నవనవలాడుతూ భలే ఉన్నాయండి ఆకులు. అస్సలు డస్ట్ కానీ ఇంకా ఒక్క పురుగు కానీ ఆశించలేదు. చాలా బాగున్నాయన్నమాట. ఇప్పుడిప్పుడే వచ్చిన లేత చిగుర్లతో కొద్దిగా మునగాకైతే ఎంత ఫ్రెష్గా ఉందో అని అనమాట. అంటే ముదురాకు ఉంటుంది కదా, అలా లేదు, చక్కగా లేతగా ఉంది. ఇంకేమున్నాయి అని ఒకసారి ఇందాక పరికించాను కదా, ఇదిగోండి ఇక్కడ ఒక కుండీ కనపడింది. కుండీలో ఉన్న ఆకుకూరలన్నీ సాధారణంగా అన్నీ కూడా నేను కలుపు మొక్కల్లాగా అనుకుని తీసేస్తారు. నేనేం చేస్తానంటే కొంచెం పెరగనిస్తాను అనమాట, దాన్ని పెరిగాక తీస్తుంటాను. అలాగే నా దాంట్లో మొన్న అటుకు మామిడాకు శుభ్రంగా వండేసుకుని అందరికీ పంపించేసాను అనమాట. పంపిణీలు కూడా అయిపోయినాయి. <laughs> ఒకేసారి వస్తే ఏం చేస్తాను చెప్పండి, నవనవలాడుతున్నప్పుడు అందరికీ ఇచ్చుకుంటే ఆనందం వేరు కదా. సో అటుకు మామిడాకు ఇంకొక రెండు కుండీలో కంపోస్ట్ బిన్తో కలిపిన రెండు కవర్స్లో ఉన్నాయన్నమాట. చక్కగా అవి కాడలతోనే కోసేసుకున్నాను. పెద్ద కా కాడలు కూడా పర్వాలేదండి, లేత కాడలే కదా. ఇదిగోండి ఆకుకూర, తోటకూర కూడా వచ్చింది. రెండు మూడు చెట్లు మిగిలి ఉన్నాయన్నమాట. అన్నీ కొయ్యగా నేను చిలక తోటకూర, తోటకూర, అలాగే గంగవాయిల కూర పాపం మిస్ అయిపోయింది. అది పకోడీ కావడానికి ఇష్టపడలేదన్నమాట, అందుకని మొలవనే లేదు. ఇక మళ్ళీ కొంచెం తోటకూర ఎక్కువ కోసుకుందాం అనుకున్నాను, అంతకన్నా ఎక్కువ లేదు. సో అక్కడ ఏదో బచ్చల కూర ఉంటే వేద్దామా వద్దా, దీన్ని ఏమన్నా జిగురు వస్తుందా అనుకుని ఇంకా సర్లే ఏదో ఒక ఆకు కోసాను కదా అని దాంట్లో వేసాను. అటుకు మామిడైతే కోసుకుని, ఇదిగోండి గోంగూర ఆకు కూడా కనపడింది. ఎందుకులే మా వాళ్ళ మీద ప్రయోగాలని చెప్పి, పుల్లగా ఉంటుంది కదా, జిగురుగా ఉంటుంది, ఇంకా సరిపోదు కదా ఆకుకూర అని మళ్ళీ వచ్చి ఇంకొంచెం లేత మునగాకు కోసుకున్నాను. ఇంకొక నాలుగు వామాకులు కూడా కోసేసుకున్నాను అనమాట. కోసుకునేటప్పుడు కొద్దిగా డౌట్ వచ్చిందనమాట, ఇదేమన్నా ఫ్లేవర్ డామినేట్ చేస్తుందా, పకోడీని పాడు చేస్తుందా అనిపించింది. ఆకు బజ్జీగానే తింటున్నాం కదా, పకోడీలో ఒక మూల ఉంటుందిలే అన్ని ఆకులతో పాటు అనుకుని <laughs> తెచ్చేసుకున్నాను కిందకి. శుభ్రంగా అన్నిటిని విడివిడిగా వాష్ చేసేసుకుని చక్కగా తరిగేసుకున్నాను అనమాట. మన ఇంటి ఆకుకూరలే కదా, దాని మీద డస్ట్ ఉండవు అని అసలు చూస్తుంటే కడగాలని అనిపించలేదండి. అందులో అప్పటికప్పుడు కోసానేమో, అసలు చేతి ప్రతి ఆకుకూర ఆ ఫ్లేవరు, ఆ ఫ్రెష్నెస్ అసలు ఎంత బాగున్నాయన్నమాట. అసలు నిజంగా చెప్పాలంటే కడగాలనిపించలేదు, కానీ మనకు తెలియని డస్ట్ ఉంటుంది దాని మీద, తప్పకుండా ఉంటుంది. సో అన్నీ శుభ్రంగా విడివిడిగా కడిగి, మామూలుగా అనుకోండి అలా ఒక్కొక్కటి కోసేసి, అన్నీ ఒక్కొక్కటి కాదండి మొత్తం కలిపి కోసుకొచ్చాను కదా, ఒకేసారి నీళ్ళల్లో కడిగేసేసి ఒకేసారి కోసేసి ఒకే గిన్నెలో వేసేదాన్ని. కానీ యూట్యూబ్ చేస్తున్నాను కదా, సో మీ అందరికీ చూపించాలని చెప్పి విడివిడిగా కడిగి జాగ్రత్తగా వాటిని అలా చాపింగ్ బోర్డ్ మీద పెట్టానన్నమాట. అలాగే ఒక మంచి పెద్ద ఉల్లిపాయ రెండు కోసుకున్నాను. ఆ ఉల్లిపాయ కరకర ఉంటే పకోడీ నిజంగా మన ఏమనుకున్నా ఉంటారు ఇంట్లో తినేవాళ్ళు, ఒట్టి ఆకుకూర అనుకోండి ఏమో ఏమన్నా వాసన రావచ్చు అనుకుని ఒక పచ్చిమిరకాయ కూడా కోసుకున్నాను. అన్నీ చక్కగా కోసేసుకుని పచ్చిమిరకాయ, ఉల్లిపాయ, కరివేపాకు ముందు వేశాను. తర్వాత మిగతా ఆకుకూరలన్నీ వేసి కొద్దిగా దాంట్లో ఇంకా డౌట్ అయినండి నాకు ఆ వామాకు చూస్తే ఏమైనా డామినేట్ చేస్తుందేమోనని, లేదులే అనుకుని కొద్దిగా ఉప్పు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, మనకి ఏదైనా సరే హెల్దీ టేస్ట్ ఇవ్వాలనిపిస్తుందండి ఈ మధ్యన. శనగపిండి వేశాను, మళ్ళీ ఫ్రిడ్జ్లో ఉన్న పెసర పిండి ఉంటుంది కదా, పెసరట్టు పిండి, అది ఉంటే కొంచెం తీసి వేశాను. అబ్బే చాలలేదు, అంటే ఇంకా రావట్లేదు, పొడి పొడిగా వస్తుంది, నూనె బాగా పీల్చేస్తుంది అనిపించింది, అందుకని కొంచెం శనగపిండి వేశాను. చూసుకోండి మీకు తెలిసిపోతుంది అనమాట. దీన్ని నేను ఇలా విడివిడిగా సన్నగా పిండితో మనం పకోడీలు ఉల్లి పకోడీ వేస్తాం కదా, అలా వేయాలనుకోలేదు, ఎందుకంటే చాలా నూనె పీలుస్తుంది. మనకి హెల్దీ వర్షన్ హెల్దీ వర్షన్ అనుకుంటూ అసలే డీప్ ఫ్రై చేస్తున్నాను, ఇంకా అలా పొడి పొడిగా వేయాలనిపించలేదు, కొద్దిగా ముద్దలాగా. అలానే గట్టిగా నొక్కామనుకోండి లోపల వేగదు. ఎక్కువ పిండి వేయలేదు, చక్కగా దానికి నీళ్ళు ఏమి వేయలేదండి, దాంట్లో ఆల్రెడీ ఉంటుంది కదా, ఆకుకూరలో ఉంటుంది. మనం ఎప్పుడైతే ఉప్పేసామో అన్నిట్లోంచి వాటర్ రిలీజ్ అవుతుంది, అది ఆబ్వియస్లీ జరిగేదే కదా. కానీ అప్పుడే కడిగిన ఫ్రెష్ ఆకుకూర కాబట్టి ఇంకా దానికి కొంచెం వాటర్ ఉంది, సో సరిపోయింది. ఇంకొంచెం శనగపిండి కూడా వేసుకుని చక్కగా కలిపేసుకున్నాను. మీకు ఇంకా కొద్దిగా మసాలా కావాలంటే వేసుకోండి, పచ్చిమిరకాయలు ఇంకొంచెం కావాలంటే వేసుకోండి, అవన్నీ మీరు యాడ్ ఆన్ చేసుకోవచ్చు మీకు నచ్చినట్లుగా. ఇక ఆయిల్ పెట్టుకుని దాన్ని కొద్ది కొద్దిగా ఉండల్లాగా చేశాను అనమాట. చూడండి, అణిచి అణిచినట్టు అనమాట, అట్లా ఒత్తి ఒత్తినట్టుగా పెట్టి చక్కగా వేపేసుకున్నాను అనమాట. ఎందుకంటే గసిలాగా అయిపోతుంది ఒకటి, మరీ ఆయిల్ పీల్చేస్తుందేమో ఎక్కువగా, ఇలా అయితే కొంచెం ఇలా వడ్డించుకున్నప్పుడు బాగా వస్తుంది అనుకున్నాను అనమాట. చక్కగా రెండు వైపులా అలా అలా తిప్పుకుంటూ వేపేసుకున్నాను. అటు పునుగులు కాదు ఇటు పకోడీ కాదు అన్నట్టు నేను చేసిన ఇదిగోండి ఆకు పకోడీ రెడీ అయిపోయిందనమాట. అసలు ఇలా చేసుకుని తిని ఎన్నాళ్ళయిందోనండి. అలా అనుకోగానే ఇలా పైకెళ్ళి అలా తెచ్చుకుని ఇలా వండేసుకుని ఇలా తిని సక్సెస్ అనిపించుకున్నది చాలా రేర్ కదా. అందులో మనం అనుకుంటే చేసుకోవడం ఇంకా రేరు. పిల్లలు హస్బెండ్ అడిగితే వెంటనే చేసి పెడతాం. మనం అనుకోగానే చేసుకుని తినడం అనేది నిజంగా వేళ్ల మీద లెక్క పెట్టుకోవచ్చు మన లైఫ్లో. సో అలాంటి ఆ వేళ్ల మీద అట్టు పెట్టు లెక్క పెట్టుకునే రోజుల్లో ఈరోజు ఒక రోజు అనమాట నా. సో ఈ పకోడీని ఈ పకోడీ నా డేని ఫుల్ఫిల్ చేసింది అనుకోవచ్చు. సరే, చక్కగా వేపేసుకున్నాను. దాన్ని పేపర్ నాప్కిన్ మీద వేసుకునేంత ఆయిల్ కూడా పీల్చలేదు. అది చాలా తక్కువ పీల్చిందండి, నిజంగా చెప్తున్నాను. మరి ఎందుకో తెలియదు, చాలా తక్కువ పీల్చిందనమాట. దీంట్లో ఇంకొంచెం మీరు పచ్చిమిరకాయలు, పొడి కారం, జీలకర్ర మీరు ఇష్టం కొద్దిగా వేసుకోవచ్చు. నేనేంటో ఆ ఫ్లేవర్స్ అన్నీ, ఎందుకంటే వామాకు ఉంది కదా ఆకుకూర, ఆ ఫ్లేవర్ డిఫరెంట్గా ఉంటుంది కదా, దాన్ని డామినేట్ చేయకుండా అనమాట. అంటే నేను మరీ డామినేట్ చేస్తాను కొద్దిగా అల్లం వెల్లుల్లి వేశాను. అది వేయకపోయినా పర్లేదండి, నాకు భయం కొద్ది వేశాను అంతే. అంటే మనం వామాకు ప బజ్జీ అన్నాం అనుకోండి, శుభ్రంగా అది ఆ పేరుతోనే ఉంది కాబట్టి తినేస్తారు. ఈ పకోడీ అనేసరికి కొంచెం భయం వేసింది. చాలా బాగా వచ్చిందండి. చాలా అసలు చూడడానికి ఎంత అనిపించిందంటే ఒక మంచి స్నాక్ లాగా అనిపించింది.
సో అయిపోయినవన్నీ ఒక ప్లేట్లో తీసుకుని ప్లేటింగ్ చేసుకున్నాను. ఉల్లిపాయలు చక్రాల్లా కోసుకున్నాను, మధ్య మధ్యలో నంచుకుంటే బాగుంటుంది కదా అని. ముందే చెప్పాను కదా వంట అయిపోయింది. దోసకాయ పప్పు, అలచందల ఫ్రై బాబాకి నివేదించుకుని తిన్నాను. ముందుగా అది నోట్లో పెట్టుకుంటే కానీ మనసు ఒప్పలేదనమాట. చాలా బాగుంది. ఫస్ట్ తినేసాను అనమాట అలాగా.
ఎలా ఉందండి?
చాలా బాగుంది.
నిజంగానా?
Hundred percent.
Thank you.
విన్నారు కదా. ఇక పప్పులో నంచుకు తిన్నాను, అలాగే ఒట్టిగా కలుపుకు తిన్నానండి. వడియాలు అప్పడాలు కలుపుకుంటాం కదా అలా. నా కోసం నేను చేసుకుని తిన్న వంటని మీకు కూడా చూపించాను. అప్పుడప్పుడు మీరు కూడా మీకోసం చేసుకు అప్పుడప్పుడు తింటూ ఉండండి, చాలా బాగుంటుంది ఆ ఫీలింగ్. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అందాక ఉండినా నమస్తే.